Welcome to Ankethanu five nine zero YouTube channel. Friends, మాకు ఈ పావురేవు తోటలో నుండి వస్తుంటే అవినాష్కి నాకు దొరికింది. దీన్ని గోర పుట్టింది. అవినాష్, యాడ దొరికింది ఇది?
అగ్గ కంచెడు దగ్గర కంచెడు దగ్గర తాత.
ఎవరిచ్చిరే? తాత. తాత పట్టుకొని ఇచ్చిన. ఏమైందంట?
ఏమో అయిందంట.
యాడా?
అంటే ఆ గొర్రెలు కాస్తున్నదట.
ఆడా? దీన్ని గోరకు పుట్టిందంట కొడుకాను. గోరకు పుట్టింటే మేము మా నాయన ఆ కంచెట్లో పడిపోయిండే దాన్ని ఇచ్చినాడు.
ఫోన్ చేపిస్తాను.
దీనికి కొడుక వాటర్ అంతా ఫుడ్ పెట్టేద్దాం ఇప్పుడు.
అబ్బా
అవినాష్, నీళ్ళు తీసుకురాపో, తాగుతుందని చూద్దాం. కొడుక ఎన్ని రోజులైందో మళ్ళీ అసలు ఉరివి అట్లా ప్రాణం బిగబట్టుకొని చూడు కొడుక. దాని కన్నులు తెరిచి ఓపిక కూడా లేదు. అయినా మనకి ఇలాంటి భలే దొరుకుతాయా పని. నేను ఇంతకుముందు వీడియోలలో కూడా చూడండి, కాకి కూడా సేమ్ ఇదే పరిస్థితి. రెండు నాళ్ళు మనం దానికి హెల్ప్ చేసి ఇడిచిపెట్టేసినాము. అదే పవర్ అట్లా అదైతే మన దగ్గర పెట్టుకుంటాం. ఆ కాకలు అది ఉన్నన్నాళ్ళు అట్లా ఇంటి భర్తీలు కాకలే. ఏ తాగు తాగు తాగు, నీళ్ళు తాగే ఓపిక కూడా లేదు దీనికి. తాగు తాగు, ఏ తాగు తాగు. తాగారు చూడండి, అది తప్పిగుండిందబ్బా. అయ్యో ఎన్ని రోజులైందో మళ్ళీ లేక నీళ్ళు కొడక తాగుతుంది. కనీసం అంటే నాకు తెలిసి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ పైన అయిందేమో అసలుకి. ఓ కనీసం నీళ్ళన్నా దొరికితే ఇంకా రెండు నెలలు బతుకుతాయి. దానికి వీక్ అంటే వీక్ అయిపోయింది కొడుక.
చికెన్
రోంత ఇప్పుడు. అయ్యో పడ, తాగు తాగు తాగు. ఇప్పుడు రోంత శక్తి ఎనర్జీ వచ్చింటుంది. తాగు. మళ్ళా తాగుతుంది రావణేసు. అవినాశు, రెండు శనగిత్తనాలు ఏంటన్నా పెట్టరా. అయ్యో ఏమో, అయ్యో
శనగ
లేవు లేరా, యాట నుంచి వస్తాయి.
లేవంట.
కొడుకా, ఏ ఏంటన్నా పెడితేనే, లేకుంటే ఇది ఓపిక లేదురా. పుల్లగా నీళ్ళు అయితే తాగింది ఇంకా. చాలు చాలు, చిన్న నీళ్ళు కానీ తాగొద్దు. చిన్న నీళ్ళు తాగినా అయ్యో మన దగ్గర ఏం పెట్టుకున్నాము కానీ మనకు సివిల్ ఉంది కదా, ఇలాంటి దాంట్లో బతికినీరు. దీన్ని రికవర్ చేస్తేనే అక్కడ పంపించాల్సిందే. ఇప్పుడు మత్తొచ్చా.
నారాయణ ఓ నారాయణ మంచం మీద పెట్టాను. ఏం రాదు
యార్రా పట్టుకొచ్చిండేది ఇది?
తాత అది అంటే చిన్నక్కల దగ్గరికి అది ఉంటే పట్టుకో.
కంప చెట్లలో పట్టింటే గొర్రెల్లో మేము వచ్చేటప్పుడు ఇచ్చినాడు ఇది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి.
అంద.
Bye friends.